ఈ జీవుడు ఈ దేహము రెండు ఈ భూమి మీద పడ్డాయి. ఈ రెండు ఒక్కసారి తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత జీవుడు రాలా. అసలు తల్లి గర్భంలో నుంచే ఈ జీవుడు ఈ దేహము రెండు బయటపడ్డాయి కదా నాయన. పడ్డప్పుడు ఈ జీవుడు తనలో ఉండి తనువని ఎరుగుతుంది, అంటే దేహం అని ఎరుగుతుంది, ఇది యొక్క ప్రపంచం అని ఎరుగుతుంది, ఇది నా వారు నీ వారని ఎరిగే గుణాలు కూడా దానికి ఉన్నది. అలా ఆ తనువులో నుంచి ఆ తనువులో ఇది అణిగిపోయింది అనుకో, మళ్ళీ తనువని ఎరగటంలా, తానని ఎరగటంలా, ఇది ప్రపంచమని ఎరగటంలా. మళ్ళీ ఈ మాటలు నీకు ఎందుకు? మళ్ళీ నీకు ఈ చూస్తుండగానే ఎరుక కూడా తానే లేకుండా పోతుంది. ఈ తనువు లేదు, ఈ దేహము లేదు, ఈ దేహము దీంట్లో ఉన్న ఈ యొక్క ఈ జీవుడు రెండు అంతర్ధానమైపోతున్నాయి. మళ్ళీ ఎట్లా? ఏమయ్యా స్వామి నాకు అనుమానం ఉండాది, రెండు ఎట్ట పోతాయి, రెండు బావు కదా అని నీకు అనుమానం ఉంటే గురువు దగ్గరికి చేరు. గురువు దగ్గరికి చేరి గురువుకు నాలుగు చెప్పినట్టు గురువుకు నాలుగు విధాలుగా త్రిశూసలు చేసి వారి కరుణను కని వారి యొక్క మనసును మెప్పించి వారి ద్వారా ఉన్నది ఏంటి, లేనిది ఏమిటి, ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక. అంటే ఇప్పుడు ఇప్పుడు అగపడుతుంది, అంతలో మటుమాయిపోయేటువంటిది ఎరుక.
చెప్పండి, చెప్పనివ్వండి, చెప్పనివ్వండి, అది ఫినిష్ చేయండి. Time okay, time okay, అది ఫినిష్ అవ్వనివ్వండి, అది ఫినిష్ అవ్వాలి కదా.
ఇంకా ఇంకా రెండు కన్నా
ఓకే ఓకే.
అట్లా మళ్ళీ ఈ అనుమానం ఉంటే గురువు దగ్గరికి చేరిన ఆయన గురువు దగ్గరికి చేరి గురువు ఆజ్ఞను వలచి గురువు చెప్పిన మాట ప్రకారంగా నీవు ఆ బోధ విచారణ నీవు తెలుసుకున్న యెడల నువ్వు తప్పకుండా నీవు కృతార్థుడు కాగలవు. అయితే ఈ ఎరుక
స్వామి, ఒక డౌట్, 4 రకాల శుశ్రూషలు అని చెప్పారు కదా, అవేంటో చెప్పండి ఒకసారి.
నాలుగు రకాల త్రిశూసలు చెప్పమంటావా? చెప్తా నేను, నీకు కావాలంటే నాలుగు త్రిశూసలు తర్వాత విషయం చెప్తా దాన్ని. నీకు నాలుగు త్రిశూస ఇప్పుడు చెప్పేది కాదు, ఇది ఒక్కరు వెళ్ళిపోవద్దు, మనం దాన్ని అసలు గుర్తు చేస్తే కదూ అని చెప్పి మళ్ళీ నువ్వు చేసిన ఎడల నీవు తప్పకుండా నీవు కృతార్థుడు అవుతావని చెప్తూ, అయితే ఈ మాట నీవట్ట గురువు దగ్గరికి చేరి గురువు ద్వారా విచారించి ఉన్న ఎరుక ఏంటా అని నువ్వు విచారించినప్పుడు ఎరుక ఏంటి అని విచారించినప్పుడు ఎరుకే నేనెప్పుడు లేని దాన్నే ముందు చెప్పింది అమ్మాయి. ఇది ఒక కళ లాంటిది. ఈ యొక్క ఎరుకనగా ఒక కళ లాంటిది. ఆ మెలకువ గురువు ద్వారా ఎప్పుడు తెలుసుకున్నావో నీవప్పుడు కృతార్థుడివై ఉన్న దైవాన్ని దర్శించగలవని మనకు ముందుకు చెప్పి ఉన్నది. అట్లా ఇది ఒక కళ లాంటిదని గురువు ద్వారా విచారించినప్పుడు ఈ ఎరుక తన సంగతి తనకే తెలుస్తుంది. నేను దొంగనన్నారు, నేను ఎప్పుడు దొంగ ఏమంటాడు, ఏమన్నా ముడుచుకొని వెళ్ళిపోతాడు. దొంగలంచాడు కంటే ఏమంటాడు, హే నేను దొంగని ఎందుకు రా చూపిస్తావా అని అంటాడు. వీడు దొంగోడే, నువ్వు తిడితే తిట్టాను అన్నాడు, వెళ్ళిపోతాడు. ఆ విధంగా ఎరుక తనకే సిగ్గయి తానే లేకుండా పోతుంది నాయన. అటువంటిది ఎరుక ద్వంద్వముతో కూడినట్టు ఉంటే ఎక్కడ చూసినా ద్వంద్వమే. ఎట్లా? తొర్రలు 9 గల మేర్మర్రికి యారంటిలోన మర్రెలు 4, డర్రది తెల్లది నల్లది కర్రది దానగ్రమందో కలదొక్క చోటు, అది తెలుగానే పురుగుండే చోటు. కుర్రా గురుబోధానే గొడ్డాలి భూమి, కుర్రా గురుబోధానే గొడ్డాలి భూమి, మర్రి పురుగులారెంటి మరాచి కొట్టరా పోనే కలదక్క తోటు, ఇది ఎరుకానే పురుగుండే తోటు. నాయనా, ఇప్పుడు ఈ యొక్క సృష్టిలో ఒక మర్రి చెట్టుతో సమానముగా 9 రంధ్రాలు గల ఒక దేహాకారం ఒకటి ఉంది నాయన. అంటే శిష్యుడు చెబుతున్నాడు గురువు గారు నాయనగారు ఉన్నదిరా. మళ్ళీ ఈ 9 రంధ్రాలలో ఉన్నటువంటి ఈ దేహము ద్వంద్వంతో కూడి ఉన్నాయి. రెంటతో ఒక వస్తువే కానీ రెండుగా. ఇప్పుడు దేహము ఆత్మ అంటున్నట్టుగా రెండు ఆత్మ అయిన దేహమే, దేహమైన ఆత్మ, రెండు ఒకటి. అట్లా ద్వంద్వముతో కూడిన ఆయన. అది ఎలాగంటవా? కాళ్ళు రెండుగా ఉన్నాయి. మళ్ళీ కాళ్ళు రెండు అంటున్నాం. మళ్ళీ రెండు అయితే రెండు నడకలు నడుస్తున్నదా, ఒకటే నడక?
ఒకటే.
అయ్యా, ఒక్క నడకే.
ఒకటే
కాళ్ళు రెండున్నా నడకొక్కటే. చేతులు రెండుగా ఉన్నాయి. మళ్ళీ చేతులు రెండు, ఇదొక పని చేసి ఇదొక పని చేస్తుందా? చేయటం. రెండు ఒక పనే, ఏది చేసినా రెండు ఒక పనే చేస్తున్నాయి. చెవులు ఉన్నాయి రెండు. చెవులలో ఇది మూసుకుంటే ఇదొక శబ్దము, అది మూసుకుంటే అదొక శబ్దం ఏమైనా వినపడుతున్నదా? రెండు ఒకటే శబ్దం. మళ్ళా నేత్రాలు రెండు ఉన్నాయి.
నేత్రాలు రెండు ఉన్నాయి. మళ్ళీ నేత్రాలు రెండు ఉంటే ఈ కన్ను మూసుకుంటే ఒక చూపు, ఈ కన్ను మూసుకుంటే ఒక చూపు చూస్తుందమ్మా? రెండు ఒకటే చూపు. ముక్కు రంధ్రాలు రెండు ఉన్నాయి. రెండు ముక్కు అంటున్నా, ముక్కు రంధ్రాలు రెండు, ముక్కు ఒకటే కానీ రంధ్రాలు రెండు. ఈ రెంటకు ఈ పక్క మూసుకుంటే ఒక వాసన, ఆ పక్క మూసుకుంటే ఒక వాసన వస్తుందా? ఏది ఇది తీసినా అది తీసినా రెంటల్లో ఏది వేసినా చెడు వాసన కానీ అటు మంచి వాసన కానీ ఈ విధంగా అయిపోయింది. ఏంది? అయిపోయింది. అవ్వా.
10 నిమిషాలు, అందరికి 10 నిమిషాలు అని నీకు పావు గంట అయింది.
ఉన్నది కదా నాయన. కాబట్టి ఈ యొక్క
నువ్వే ఆ పని చేసి.
2 నిమిషాలు ఉండబట్టి నాయన మళ్ళీ ఇది ఈ నేత్రేంద్రియములు చల్లది, ఎర్రది, నల్లది, కర్రెది లేక సునీలము ఇట్లా ఉందిరా నాయన. ఈ సునీలమనే ఈ నల్లదాని పాపలో దోసకాయ నూగు పెట్టని చెప్పి ఒక రంధ్రమున్నది. ఆ రంధ్రములో నుంచి ఆ వెలుగు అంటే లోగున్నటువంటి యొక్క జీవుడు సర్వాన్ని గుర్తించి సర్వభ్రమలకు సర్వ కారణాలకు మొత్తానికి నేను నేననే అహంకారం మమకారములతో ఉంటుంది నాయన. అటువంటి యొక్క ఆ ఎరుకను మళ్ళా పెద్దల దగ్గర చేరినప్పుడు పెద్దల ద్వారా ఆ బోధ విచారించి మరి ఇది ఉంటుందా, ఇది లేనిదా, ఇది మంచిదా, ఇది చెడుదా, ఏంటిది, మళ్ళీ దీనివల్లనైనా ఇదంతా వచ్చేది లేక వేరే ఏదైనా రకంగా వస్తుందా అని పెద్దల ద్వారా విచారించి ఆ బోధతోటి దాన్ని ఏనా నరికివేసిన ఎడల నీకు తప్పకుండా మంచి మార్గంగా నువ్వు జన్మరాహిత్యం పొందే మార్గం దొరుకుతుంది కదా నాయన అని చెప్పని గురువుగారు ప్రబోధించున్నారు. కాబట్టి నాయన మళ్ళీ నాకు టైం అయిపోయిందంట. మళ్ళా ఇంతటితోటి నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు బ్రహ్మరాజుకు.